Hello everyone, welcome back to my channel middle class ammayi. So ముందు వీడియోలో చెప్పినట్టు కొమరవెల్లి వేములవాడకైతే వెళ్ళేసి వచ్చినాం. సో ఇక వెళ్ళినాక ఇక టెంపుల్స్కి అయితే వెళ్ళొచ్చు కదా. సో అందుకే ఫస్ట్ అయితే వరంగల్ భద్రకాళి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళినాం. సో చాలా పవర్ఫుల్ దేవత అమ్మవారు, ఏం కోరుకున్నా జరుగుతుంది. సో నాకు కూడా నా కోరిక అయితే నెరవేరింది. సో అందుకే అమ్మవారి దగ్గరికి మళ్ళీ వచ్చిన. అమ్మవారికి అయితే చీర చీర అయితే పెడదామని మొక్కున్నా, నా కోరిక నెరవేరితే. సో నా కోరిక అయితే నెరవేరింది. నా కోరిక ఏంటంటే పాప బాబు పుడితే వచ్చి శారీ పెడతా అని అమ్మవారికి అయితే మొక్కున్నా. సో నెరవేరింది. సో అందుకే అమ్మవారికి చీర అయితే సమర్పించిన. సో ఇక్కడ ఈ లైన్ చూసి దర్శనమేమో అనుకున్నా, మళ్ళీ నిల్చోవాలా ఇంత పెద్ద లైన్ అనుకున్నా, బట్ అది లడ్డు ప్రసాదం లైను. సో మళ్ళీ తెలుసుకొని పక్కన నుంచి వెళ్ళిపోయినాం. సో చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది భద్రకాళి అమ్మవారిని దర్శించుకుంటే. సో ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే విజిట్ చేయండి. సో అంతే friends, please do like and share, subscribe. Bye friends.